Si itu tak ada. আজ <dı> এর <Ed -man -ministration> కంపెనీ మెదక్ కార్మిక గుర్తింపు ఎన్నికలు జరిగినాయో ఆ గుర్తింపు ఎన్నికల్లో కార్మికుల పార్టీ అయిన కార్మిక పోరాట భారీ మెజార్టీతో గెలవడం జరిగింది కారణము మరి తోటి కార్మిక సోదరులే మరి ఈ యొక్క గెలుపు వారికే అంకితం చేస్తున్నా ఎందుకంటే అన్ని వర్గాలు కలిసి మనల్ని గెలిపించినాయి వాళ్ళు ఎంత కులాల వైద్యపోయి కులాలను నిడగొట్టి వెళ్తామని ప్రయత్నం చేసిండ్రు మేము కాదు మా దగ్గర ఉన్న మా కులమత భేదాలు అనేటివి లేవు మేమంతా కార్మికులము మేమంతా కార్మికులం కనుక కార్మికులు మా ఇంట ఉన్న వాళ్ళు కూడా ఎందరో ప్రయత్నం చేసి మా గెలుపు లో మరి ఈ గెలుపు ఆశా మాజీ గెలుపు కాదు మరి ఎందుకంటే ఎందుకంటే మరి ఇక్కడ ఎంఐఎంఈలు పోటీ చేసిండ్రు రాష్ట్ర స్థాయిలో ముందుకు పొందిన చెన్నై నుంచి ఒక ఆయన పెద్ద గుర్తింపు పొందిన అడ్వకేట్ ముగ్గురు కూడా ఎల్ చేసిన మరి మా కార్మికులలో కార్మికుడు మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కార్మికులకు కష్టాలు కార్మికులకు కష్టాలు ఉన్నాయని చెప్పేసి లోపల రకరకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి మరి కార్మికులు గుర్తించారు మరి ఈ గెలుపును మరి నా తోటి కార్మికులకు ఎమ్మార్ కార్మికులకే అంకితం చేస్తున్నామని చెప్పేసి